చందమామ బేతాళ కథలు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మే నెల నాటి బేతాళ కథ. తప్పిపోయిన మోక్షం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని మరొకసారి శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు చేసే ఈ పని మంచిదో కాదో జాగ్రత్తగా ఆలోచించటం మంచిది. ఎందుచేతనంటే ఎంత దీర్ఘాయువు ఉన్నప్పటికీ మంచి పనులు చెయ్యటానికి వ్యవధి ఉండదు. వాటిని ఈ క్షణంలోనే చెయ్యాలి. పూర్వం రత్నపాలుడు అనే రాజు యాభై సంవత్సరాల గడువు లోపల కూడా ఒక్క మంచి పని కూడా చేయలేకపోయాడు. నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం అలకాపురాన్ని రత్నపాలుడు అనే రాజు ఏలుతూ ఉండేవాడు. ఆయనకు ఎంతసేపు ఇహసుఖాల మీద మమకారమే కాని పరలోకాలను గురించిన విచారమే లేదు. భగవద్ధ్యానం చేసేవాళ్లన్నా పూజలు పునస్కారాలు చేసేవాళ్లన్నా ఆయనకు చిరాకు. వేటాడటం, జోదాలాడటం, సంగీతాలు, నృత్యాలు, స్త్రీలతో సరస సల్లాపాలు ఆయనకు ఇష్టం. ఒకసారి శివరాత్రి వచ్చింది. ఆ రోజు అందరూ ఉపవాసాలు ఉంటారు, జాగారం చేస్తారు. దేవాలయాలలో శివుడికి అభిషేకాలు, అర్చనలు జరుగుతాయి. ఇదంతా రాజుకు ఏమాత్రమూ ఇష్టం లేదు. అందుచేత ఆయన ఆ రోజు తెల్లవారక మునుపే తన గుర్రం ఎక్కి పరివారాన్ని వెంటపెట్టుకుని అరణ్యంలో వేటాడబోయాడు. రాజుగారి పరివారంలో చాలామందికి ఆ పుణ్యదినాన వేటాడటం ఏమాత్రమూ ఇష్టం లేదు. కానీ రాజుగారికి ఎదురు చెప్పలేక బయలుదేరారు. వాళ్ళు అరణ్యంలో ప్రవేశించిన కొద్దిసేపటికల్లా కన్ను పొడుచుకున్నా కానరానంత చీకటి ఏర్పడింది. దానికి కారణం ఏమిటంటే ఆకాశం నిండా నల్లని కారు మేఘాలు దట్టంగా అలుముకున్నాయి. కొద్దిసేపట్లో పెళపెళా ఉరుములు, కళ్ళు చెదిరేటట్లు మెరుపులు రాసాగాయి. భయంకరమైన గాలి సాగి అరణ్యంలోని చెట్లన్నీ ఉర్రూతలూగనారంభించాయి. ఆ సమయంలో రాజుకు తప్ప మిగిలిన వాళ్ళందరికీ భయం పుట్టింది. ఈ పవిత్ర దినం నాడు మనం వేటకు బయలుదేరాం, ఇందుకు భగవంతుడు తప్పక శిక్షిస్తాడు అని అనుకుని వాళ్ళు ఒక్కొక్కరే చీకటి చాటున రాజును విడిచిపెట్టి ఇంటిదారి పట్టారు. రాజు మాత్రం వేట ఉత్సాహంలో దూరాన ఒక లేడిని చూసి తన గుర్రాన్ని అటుకేసి పరిగెత్తించాడు. లేడీ ఎటో మాయమైంది. గాలితో పాటు వాన కూడా ప్రారంభమయ్యింది. అడవిలో అక్కడక్కడా పిడుగులు కూడా పడుతున్నాయి. ఒక పిడుగు రాజుగారికి ఎల్లంత దూరంలో ఉన్న ఒక ఎత్తైన చెట్టు పైన పడి చెట్టు రెండుగా చీలిపోయింది. ఆ పిడుగుపాటుకు రాజుగారి గుర్రం బెదిరి దిక్కు తెలియకుండా పరిగెత్తి జామురాత్రి గడిచాక అరణ్యంలోనే ఒక పాడుబడిన దేవాలయం సమీపంలో వచ్చి నిలబడింది.
గుర్రాన్ని కట్టేసి రాజు మండపంలో చేరి ఒక స్తంభాన్ని ఆనుకుని గుడికేసి చూస్తూ కూర్చున్నాడు. ఆయన గుడిలోకి పోదామని మొదట అనుకున్నాడు. కానీ అలా చేస్తే దేవుడు ఆగ్రహిస్తాడని ఆయనకు అనుమానం వేసింది. ఇప్పటికే దేవుడికి నా పైన కోపం వచ్చింది. ఈరోజు నేను వేటకు బయలుదేరటం పొరపాటే. అందుకే దేవుడు ఈ పిడుగుల వర్షం కురిపించాడు. నా చేత ఇవాళ ఉపవాసం చేయించాడు. ఈ రాత్రికి జాగారం కూడా చేయిస్తాడు అనుకున్నాడు రాజు. ఇంకా గాలి వీస్తూనే ఉన్నది, వాన కురుస్తూనే ఉన్నది. కావాలనుకున్నా ఆయనకు నిద్ర వచ్చే అవకాశం లేదు. నట్టడవిలో ఉన్న ఆ పాడుపడిన దేవాలయం కేసి చూస్తూ స్తంభానికి చేరగలబడి కూర్చున్న రాజుకు ఒక ఆశ్చర్యకరమైన దృశ్యం కంటబడింది. అర్ధరాత్రి సమయంలో ఆ గుడి తలుపు తెరుచుకున్నది. ఒక అర్చకుడు లాంటి మనిషి బయటకు వచ్చి ఎవరైనా వచ్చారేమో అన్నట్లుగా అటు ఇటు చూసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి తలుపు వేసుకున్నాడు. నిర్జనమైన ఈ ప్రదేశంలో, అందులోనూ ఈ పాడుబడిన దేవాలయంలో అర్చకుడు ఉండడమేమిటి? ఆయన పెట్టాడు కాబోలు లోపల దీపాలు కూడా వెలుగుతున్నాయి. మరికొంచెం సేపు గడిచాక ఆ అర్చకుడే మళ్ళీ బయటకు వచ్చి ఎవరూ లేకపోవటం చూసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు. ఈసారి రాజు అర్చకుణ్ణి జాగ్రత్తగా గమనించాడు. ఆ అర్చకుడు బ్రతికి ఉన్న మనిషి కాడని దయ్యమని రాజుకు అనుమానం వేసింది. ఎవరో అర్చకుడు చచ్చిపోయి కూడా ఈ ఆలయాన్ని వదలక దేవుడికి సేవ చేస్తున్నాడన్నమాట. ఎంత పుణ్యాత్ముడు! నేను ఏనాడు దేవుణ్ణి తలచుకుని ఎరగను. ఇక నేను కూడా నా జీవితాన్ని భగవంతుడి సేవకు అంకితం చెయ్యాలి అని అనుకున్నాడు రాజు. మూడోసారి అర్చకుడు తలుపు తెరిచి బయటకు రాగానే రాజు మండపంలో నుండి యువతలకు వచ్చి అర్చకుణ్ణి సమీపించి, తమరు ఎవరు స్వామి, ఇక్కడ ఎంతకాలంగా ఉంటున్నారు అని అడిగాడు. అర్చకుడికి రాజును చూడగానే ఆనందమైంది. ఎవరూ రాలేదా అని అనుకుంటున్నాను. లోపలికి రా నాయనా, నేను నూరేళ్లుగా ఈ గుడికి అర్చకుణ్ణి. కనీసం శివరాత్రి నాడైనా భక్తులు వస్తారేమో అని అనుకుంటూ ఉంటాను. ఎన్నో ఏళ్ల తర్వాత నువ్వు వచ్చావు, ఈశ్వరుడి అభిషేకం చేయిస్తావా అన్నాడు అర్చకుడు. లేదు స్వామి, నేను పాపాత్ముణ్ణి. ఈ స్థితిలో నేను ఆలయంలోకి రావటం భావ్యం కాదు. అయినా నాకు ఈశ్వర ధ్యానం చేసి తరిద్దామని కోరిక ఉన్నది. తమకు తెలిస్తే నాకు ఒక్క సంగతి వివరించి చెప్పగలరా అన్నాడు రాజు. నాకు తెలిస్తే చెబుతాను నాయనా అన్నాడు అర్చకుడు. స్వామీ, నేను ఇంకా ఎంతకాలం బ్రతుకుతాను, ఎప్పుడు చచ్చిపోతాను అని రాజు అడిగాడు. నువ్వు ఇంకా యాభై ఏళ్ళు బ్రతికి ఈ శివరాత్రి పుణ్యదినాన అర్ధరాత్రికి దేహం చాలిస్తావు అన్నాడు అర్చకుడు.
రాజుకు పరమానందమయ్యింది. ఆయన అర్చకుడి వద్ద సెలవు పుచ్చుకుని మండపంలోకి వచ్చి తెల్లవారేదాకా నిద్రపోయి తర్వాత తన నగరానికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి ఆయన, నాకు ఇంకా యాభై ఏళ్లు ఆయుర్దాయం ఉన్నది, ఇందులో ఇరవై ఐదేళ్లు ఇలాగే అనుభవించవలసిన సుఖాలన్నీ అనుభవించి మిగిలిన ఇరవై ఐదు సంవత్సరాలు నిశ్చలంగా భగవంతుణ్ణి ధ్యానించి తరిస్తాను అని అనుకున్నాడు. ఇలా నిర్ణయించుకున్నాక రాజు ఎప్పటికన్నా ఎక్కువగా సౌఖ్యాలలో మునిగి తేలసాగాడు. పాతిక సంవత్సరాలు ఒక్క క్షణంలాగా గడిచిపోయాయి. ఈ సంగతి తెలియగానే రాజు ఆశ్చర్యపడి, చూస్తూ ఉండగానే ఇరవై ఐదేళ్లు గడిచిపోయాయే, అయినా నాకు ఇంకా ప్రపంచ సుఖాల మీద విరక్తి కలగలేదు. మిగిలిన ఇరవై ఐదు సంవత్సరాలు ఈశ్వరుణ్ణి ఏకచిత్తంతో ధ్యానించటం నాకు సాధ్యం కాదు. అందుచేత మరొక పదిహేను సంవత్సరాలు సుఖాలు అనుభవించి మిగిలిన పదేళ్లు ఈశ్వరుడిపైనే మనస్సు లగ్నం చేసి మోక్షం సంపాదిస్తాను అనుకున్నాడు. పదిహేనేళ్లు కూడా క్షణంలాగే గడిచిపోయాయి. రాజుకు ప్రపంచ సుఖాల మీద ఇంకా విరక్తి రాలేదు. నిశ్చల చిత్తంతో ఈశ్వరుణ్ణి మూడేళ్లు ధ్యానిస్తే చాలదా అని అనుకున్నాడు. తన ఆయుర్దాయం మరి మూడేళ్లే ఉన్నదని తెలియగానే ఒక్క సంవత్సరం చాలకపోతుందా అని అనుకున్నాడు. సంవత్సరం ఆరు నెలలయ్యింది, ఆరు నెలలు మూడు నెలలయ్యాయి, మూడు నెలలు కాస్త మూడు రోజులయ్యాయి. రాజుకు ఆవేదన పుట్టింది. ఆయన మనస్సు ఇంకా భగవంతుడి వైపు తిరగనేలేదు. నా ఆయుర్దాయం ఇంకా మూడు రోజులే ఉన్నది, కానీ ఈ మూడు రోజులు ఏకాగ్రతతో నేను ఈ ఈశ్వర ధ్యానం చేయలేను. నిజమైన భక్తితో ఈశ్వరుణ్ణి మూడు విఘడియలు ధ్యానించిన మోక్షం వస్తుంది కదా. నా జన్మను ఆఖరు రోజైన శివరాత్రి దినమంతా ఈశ్వరారాధనలో గడిపేస్తాను, అంతటితో నా పాపాలన్నీ పరిహారమవుతాయి అనుకున్నాడు రాజు. రాజు జీవితంలో ఆఖరు రోజు వచ్చింది. కానీ ఆయనకు ఇంకా సుఖాల మీద విరక్తి కలగనే లేదు. ఏమన్నా అనుభవించాలంటే నాకు ఈ జన్మకు ఈ ఒక్కరోజే మిగిలి ఉన్నది. సూర్యాస్తమయం అయ్యేదాకా నాకు ఇష్టమైన సుఖాలన్నీ అనుభవించి ఆ తరువాత ఈశ్వర ధ్యానం ఆరంభిస్తాను అనుకున్నాడు ఆయన. ఆయన అలాగే చేశాడు. సూర్యాస్తమయం కూడా అయ్యింది. రాజు ఆందోళనతో తన మంత్రిని పిలిచి, మంత్రి, భగవత్ సంకీర్తన చేసేవాళ్లను పిలిపించు. నాకు ఇక వ్యవధి లేదు. ఈ అర్ధరాత్రితో నాకు ఆయువు నిండుతుంది. ఈ రెండు జాములు భగవన్నామం స్మరిస్తూ దేహం చాలించి కైలాసం చేరుకుంటాను అన్నాడు.
అదేం మాట మహారాజా, తాము ఇంకా నూరేళ్లు జీవిస్తారు అన్నాడు మంత్రి. లేదు మంత్రి, నా చావు సంగతి నాకు పూర్తిగా తెలుసును, వ్యవధి లేదు. అందుచేత వ్యర్థ ప్రలాపాలు చెయ్యక వెంటనే భజన చేసేవాళ్లను పిలిపించు అన్నాడు రాజు. అయితే భజన వాళ్ళు వచ్చేలోగానే రాజుకు అకస్మాత్తుగా మూర్ఛలాంటిది వచ్చి పడిపోయాడు. ఆ మూర్ఛతో పాటు వచ్చిన మైకం నుండి ఆయన కోలుకోనేలేదు. సరిగ్గా అర్ధరాత్రి సమయానికి ఆయన ప్రాణాలు శరీరాన్ని విడిచిపెట్టాయి. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు ఒక్క సందేహం. రత్నపాలుడు యాభై సంవత్సరాలు గడువు ఉండి కూడా తన మనసును భగవంతుడి పైన ఎందుకు లగ్నం చెయ్యలేకపోయాడు? భగవద్ధ్యానం మీద ఇష్టం లేకనా, లేక విధి అనుకూలించకనా? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రత్నపాలుడికి భగవద్ధ్యానం చేసి తన పాపాలు పరిహారం చేసుకోవాలని, మోక్షం పొందాలని కోరిక ఉన్న మాట యథార్థమే. అయితే ఆ కోరిక నెరవేరకపోవటానికి కారకుడు ఆయనే. ఎందుచేతనంటే ఆయనకు మోక్ష సుఖం మీద కోరిక ఉన్నా ఇహ సుఖాల మీద కోరిక చావనే లేదు. ఈ రెండు కోరికలు పరస్పరం విరుద్ధమైనవని ఆయన గ్రహించలేదు. ఇహ సుఖాలు అనుభవించగా అనుభవించగా తన మనస్సుకు వాటిపై విముఖత్వం కలుగుతుందని ఆయన భ్రమపడ్డాడు. ఇహ సుఖాలు ఊబిలాంటివి, వ్యవధి ఇచ్చిన కొద్దీ అవి మనస్సును తమలోకే లాక్కుంటాయి. స్థిరబుద్ధితో ఒక్క విఘడియ భగవంతుణ్ణి స్మరించినా చాలునన్న మాట నిజమే, కానీ ఆ స్థిరచిత్తం సాధించటానికే ఎన్నో ఏళ్లు కృషి చెయ్యాలి. రత్నపాలుడు అలాంటి కృషి ఏమాత్రమూ చెయ్యలేదు. అదే ఆయన చేసిన తప్పు. అందుకే ఆయనకు యాభై సంవత్సరాల వ్యవధి కూడా చాలకుండా పోయింది. భగవంతుణ్ణి తలుచుకోకుండానే మరణించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. కల్పితం. స్వస్తి.